హాయ్ ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వయాగ్రా టాబ్లెట్స్తో ఒక భార్య కట్టుకథ భలే అల్లింది. ఆ టాబ్లెట్స్ సాకుతో ఎవరూ ఊహించని డ్రామా క్రియేట్ చేసింది. చివరికి అవే మాత్రల పేరుతో బోనెక్కింది. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఓ భార్య చేసిన పని దేశాన్ని నిబ్బరపోయేలా చేసింది. భర్తను దారుణంగా చంపి దాన్ని కప్పుపుచ్చుకునేందుకు తాను ఆడిన నాటకం తెలుసుకుంటే అందరికీ బుర్ర గిర్రున తిరుగుతుంది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే కథని చివరి వరకు వినాలి. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లోని బిట్టర్లో అబీద్ షబానా భార్యాభర్తలు. కానీ భార్య షబానాకు మాత్రం రెహాన్ అనే వ్యక్తితో ఇల్లీగల్ ఎఫైర్ ఉంది. మొదట్లో చాలా ప్రేమగా ఉన్న ఈ జంట ఎఫైర్ ఉంది అని తెలిసినప్పటి నుంచి అబీద్ షబానాకు తరచూ గొడవలు జరుగుతున్నాయి. ఇలాంటి పనులు చేయవద్దని, ఇంకోసారి ఇలా చేస్తే ఊరుకోనని చాలాసార్లు భర్త షబానాను బెదిరించాడు. అయితే షబానా తీరు మారకపోగా చాటుమాటు వ్యవహారాలు మరింత రెచ్చిపోయి కొనసాగించింది. భర్త లేకుండా చేస్తే తమకు అడ్డు అదుపు ఉండదని భావించిన షబానా అలా ఒక రోజు కోసం ఎదురుచూస్తూ ఉంది షబానా. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు రానే వచ్చింది. సడన్గా తన భర్త చనిపోయాడని అరుస్తూ బయటకు వచ్చింది. ఏడ్చుకుంటూ లబోదిబో అంటూ పక్కనే ఉన్న తన సోదరుడైన సలీం దగ్గరికి వెళ్ళి బావ చనిపోయాడని బోరున విలపించింది షబానా. అప్పుడు సలీం ఎలా జరిగింది, ఏమైంది అని అడగటంతో షబానా కథలో భాగంగా బావ వయాగ్రా టాబ్లెట్స్ అధిక మొత్తంలో తీసుకోవటంతో చనిపోయాడు అని చెప్పింది. దీంతో విన్న వాళ్ళంతా షాక్ అయ్యారు. సెక్స్ సామర్థ్యాన్ని పెంచే వయాగ్రా టాబ్లెట్స్ ఎందుకు వేసుకున్నాడు? అయినా ఏకంగా ఎనిమిది టాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరమేంటి అని అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒక పక్కన చుట్టుపక్కల వాళ్ళు గుసగుసలు ప్రారంభమయ్యాయి. మరో పక్కన షబానా లబోదిబోమంటుంది. కాని షబానా తమ్ముడైన సలీం అక్క తీరును చూసి అనుమానించాడు. బావ మెడపై ఉన్న గాయాలను గమనించాడు. దాంతో అనుమానం వచ్చిన అందరూ అబీద్ మెడపై గాయాలు ఉన్నాయని గుర్తించారు. అప్పుడు షబానా సోదరుడు షబానా వద్దకు వచ్చి, అక్కా, బావ గొంతు చుట్టూ ఉన్న గీతలు ఏంటి అని అడిగాడు. ఈ ప్రశ్న తన సోదరుడు అడగగానే షబానా సమాధానాలు లేక నీళ్లు నమిలింది. అనుమానాన్ని కూడా నివృత్తి చేయలేకపోయింది. దాంతో అందరిలో అనుమానం నిజమైంది. అప్పుడు షబానాకు స్వయంగా తమ్ముడైన సలీం అక్కతో పాటు ఆమె ప్రియుడు రెహాన్పై కేసు నమోదు చేశాడు. అబిద్ షబానాకు పెళ్లి అయ్యి ఇరవై ఏళ్లు అయ్యింది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఏవో చిన్నా చిట్కా పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు అబిద్. అనుమానాస్పద మృతి కేసులో అనుమానాన్ని రేకెత్తించిన పోలీసులు సంచలన విషయాలు వెలుగులోకి తెచ్చారు. పోలీసులు అబిద్ డెడ్ బాడీని పరిశీలించగా అతని జేబులో ఎనిమిది వయాగ్రా టాబ్లెట్స్ కనిపించాయి. దాంతో పోలీసులు విచారణ మొదలుపెట్టారు. అలాగే పోస్టుమార్టం రిపోర్టుతో షబానా నాటకం తేటతెల్లమైంది. అదేమిటంటే అతను వయాగ్రా టాబ్లెట్స్ వల్ల చనిపోలేదని, అతను గొంతు నులమటంతో చనిపోయాడని తేల్చారు. దాంతో షబానాను ఇంకా ఆమె ప్రియుడు రెహాన్ను పోలీసులు అరెస్టు చేశారు. అలాగే వారిపై హత్య కేసును నమోదు చేశారు. దాంతో విచారణలో నిజాలన్నీ కక్కేసింది షబానా. నిత్యం తన భర్తతో గొడవ జరిగేదని, దీంతో తన ప్రియుడు రెహాన్తో కలిసి హత్య చేశానని అంగీకరించింది. తన భర్త ఇంట్లో పడుకొని ఉండగా రెహాన్కు రహస్యంగా కాల్ చేసి రహస్యంగా ఇంట్లోకి రానిచ్చానని చెప్పింది. అలా ఇద్దరూ కలిసి అబిద్ని చంపామని ఒప్పుకుంది. అప్పుడు రెహాన్ అదే పనిగా ఇంటికి వస్తూ ఉండటంతో అక్కపై అనుమానం పెరిగిందని సలీం చెప్పుకొచ్చాడు. కొందరు భార్యలకు ఏం మాయరోగం సోకుతుందో కానీ ఇలాంటి మితిమీరిన చేష్టలు చేసి కాపురాలను కూల్చుకొని ఊచలు లెక్క పెడుతూ ఉంటారు. Thank you friends. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. అలాగే స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ స్టోరీని షేర్ చేయడం వల్ల మరికొంతమందికి చేరుతుంది. Thank you for watching.